Praise Lord. అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 9వ వచనాన్ని చదువుకుందాము. ఆశీర్వాదమునకు వారసులవుటకు మీరు పిలువబడితిరి. ఆశీర్వాదానికి వారసులు కావాలని చెప్పి దేవుడు మనల్ని పిలుస్తున్నారు. ఇక ఉదయకాల సమయంలో దేవుని ద్వారానే ఆశీర్వాదం ఉందని చెప్పి మనం గ్రహించాలి. ఆయన ఆశీర్వాదం ఐశ్వర్యాన్ని ఇస్తుంది, సంతోషాన్ని ఇస్తుంది, సమృద్ధిని ఇస్తుంది. దేవుడు ఈరోజు మనల్ని పిలుస్తున్నాడు, ఆయన ఆశీర్వాదమునకు వారసులు కావాలని చెప్పి. అబ్రహాము దేవుని యొక్క మాట విని దేవునికి విధేయత చూపాడు. ఆయన తన ఆశీర్వాదానికి వారసుడు కమ్మని చెప్పి పిలిచినప్పుడు లోబడి విధేయత చూపి ఆయన చూపించిన దేశానికి ప్రయాణమయ్యాడు. కనుక అబ్రహాము ఆశీర్వదింపబడ్డాడు, బహుతరాలకు ఆశీర్వాదంగా ఉన్నాడు. ఇక ఉదయకాల సమయంలో దేవుని యొక్క మాటకు లోబడి ఆయన పిలుపుకు విధేయత చూపి ఎప్పుడైతే దేవుణ్ణి వెంబడించే వారంగా మనం ఉంటామో దేవుని యొక్క ఆశీర్వాదానికి వారసులం అవుతాం. ఈ ఆశీర్వాదానికి మనం వారసులు కావాలంటే కీడుకు ప్రతి కీడైనను, దూషణకు ప్రతి దూషణైనను చేయక దీవించే వారంగా మనం ఉండాలి. ఎంత బాధించినా, ఎంత కీడు తలపెట్టినా, ఎన్ని దూషణ మాటలు మాట్లాడినా కీడుకు ప్రతి కీడు చేసేవారంగా కాకుండా, దూషణకు ప్రతి దూషణ చేసేవారంగా కాకుండా వారిని ఎప్పుడు మనం దీవిస్తామో దేవుడు అప్పుడు తన ఆశీర్వాదానికి మనల్ని వారసులుగా చేస్తాడు. కనుక ఆ రీతిగా జీవిస్తూ దేవుడు అనుగ్రహించే ఆ ఆశీర్వాదానికి వారసులు కావాల్సిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి తన ఆశీర్వాదానికి మిమ్మల్ని వారసులుగా చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, కృప కలిగిన దేవ, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. ఈరోజు మమ్మల్ని అందరినీ పిలుస్తున్నాం దేవా, నీ ఆశీర్వాదానికి వారసులు కావాలని చెప్పి మేమందరం విధేయత చూపి నీ పిలుపుకు లోబడి జీవించే భాగ్యాన్ని కలుగు చేయండి. నీకు విధేయులుగా జీవిస్తూ నీ పిలుపుకు లోబడే వారుగా ఉంటూ నీ ఆశీర్వాదానికి వారసులు చేయండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. ఈ రోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కుమ్మరింపచేసి నీ దీవులతో నింపి నడిపించమని యేసుక్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించును కాక. ఆమేన్.